Welcome to GBN news. Sagileru కాల్వ సమస్య పరిష్కారానికి నడుం బిగించిన కుందూరు నాగార్జునరెడ్డి. ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గ కేంద్రంలో సమస్యల పరిష్కారానికై నడుం బిగించిన వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే కుందూరు నాగార్జునరెడ్డి. తన దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను త్వరితగతిన పరిష్కరించేందుకు కృషి చేస్తానన్న మాటకు నిదర్శనంగా తన సొంత నిధులు వెచ్చించి సగిలేరు కాలువలో పెరిగిన చిల్లా చెట్లను జేసీబీలతో తొలగించి తక్షణ పరిష్కారం చూపారు. సగిలేరు ముంపు పరివాహక ప్రాంత ప్రజల సమస్యను శాశ్వతంగా అతి త్వరలో పరిష్కరిస్తానని కుందూరు నాగార్జునరెడ్డి తెలియజేశారు. గిద్దలూరు నియోజకవర్గ సమస్యల పరిష్కారమే తన ఎజెండా అని, సమస్యల పరిష్కారానికి తాను ఎప్పుడైనా ముందుంటానని, ప్రజలకు మెరుగైన సేవలు అందించడంలో వెనుకాడబోనని అన్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.